హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలా Telangana RTC recruitment notification మనకి అప్కమింగ్ సూన్లో ఉంది. ఈరోజు కూడా రిలీజ్ కావచ్చు, రేపు కూడా రిలీజ్ కావచ్చు. నోటిఫికేషన్ రిలీజ్ చేయడానికి ప్రభుత్వం సర్వం సిద్ధంగా ఉంది. జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తారు. ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic friends. మొత్తానికి మొత్తంలో తెలంగాణ ఆర్టీసీలో 3039 ఉద్యోగాలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. ముఖ్యంగా కండక్టర్, తర్వాత డ్రైవర్ అండ్ మెకానికల్ పోస్ట్ కూడా కొన్ని ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ నేను మాటల్లో చెప్పడం కన్నా వీడియో కింద లింక్ ఇచ్చాము, దయచేసి అబ్జర్వ్ చేసుకోండి, అర్థం చేసుకోండి. లింక్ అయితే బ్రహ్మాండంగా ఇచ్చాను. తర్వాత మీకు వచ్చే ప్రతి డౌట్స్ని అడగండి, ఓకేనా? Thanks for watching. జై హింద్.